T H ninety four news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మంగళవారం తాండూరు పర్యటనకు వచ్చిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కొడంగల్ రోడ్డు మార్గంలో ఉన్న చిలుక వాగును పరిశీలించారు. వాగులో వరద నీరు ప్రవాహ తీరును పరిశీలించారు. అదేవిధంగా చిలుకవాగు బ్రిడ్జి, కాలువ పనులను పరిశీలించి are and B అధికారులతో కలిసి పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ గత కొన్నేళ్ల నుంచి చిలుకవాగు పనులను ఇటీవల ప్రారంభించడం జరిగిందన్నారు. రెండో దశ పనులను త్వరలో ప్రారంభిస్తామన్నారు. సుమారు యాభై కోట్ల రూపాయలతో నిధులతో చిలుక వాగు పనులు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. వాగు పనులు పూర్తయితే వరద నీరు ముంపు ప్రాంతాలకు ఎలాంటి కష్టాలు ఉండవని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాండూరు మార్కెట్ కమిటీ చైర్మన్ పట్లోళ్ల బాలరెడ్డి, యూత్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు బంటు వేణు, నాయకులు ఉప్పరి మల్లేశం, are and B AE Shravan, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంటారు నెక్స్ట్ సీజన్ లో మీకు ఈ బాధలే ఉండే, వాన వచ్చిందా కూడా తెలియదు మీకు ఇట్లా అనిపిస్తుంది.
అంతా కూడా జలమయం జలమయం కావడం, దాంట్లో కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉండి నానుస్తూ నానుస్తూ వచ్చినటువంటి పనిని ఈ మధ్య కాలంలో చేపట్టడం జరిగింది. ఎన్ని సమస్యలు ఎదురైనా చిలకవాగుని మొత్తం కూడా ప్రక్షాళన చేసి ఎన్ని కూడా దాదాపు ఒక యాభై అరవై కోట్లు అవుతా ఉన్నాయి. అయినా సరే గౌరవ ముఖ్యమంత్రి గారితో ఫండ్స్ తీసుకొచ్చి చిలకవాగు ప్రక్షాళన చేసినప్పుడే తాండూరుకి ఎంత పెద్ద వర్షం పడ్డా ఇబ్బంది ఉండదు. దాన్ని కంప్లీట్ చేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుని ఖచ్చితంగా ఇప్పటికీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయిపోయింది. ఇంకొక ముప్పై ముప్పై ఐదు కోట్లు అయితే కంప్లీట్ అయిపోతుంది. అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నది. కంప్లీట్ ఆ చిలకవాగు అయినప్పుడే ఇలాంటి సమస్యలు ఉండవు, దాన్ని కంప్లీట్ చేపిస్తాం. ఇంకా కూడా కానివ్వండి, ఇంటర్నల్ సీసీ రోడ్సే కానివ్వండి, చాలా శిథిలావస్థలో అయినటువంటి మున్సిపాలిటీని ఇప్పటికే దాదాపు ఒక ఇరవై ముప్పై కోట్లతోని అన్ని డ్రైన్సే కానివ్వండి, కుల్ల చెరువే కానివ్వండి, ఈరోజు వన్ బై వన్ ఒకటి చేయడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా తాండూరుని అతి త్వరలోనే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు బైపాసే కానివ్వండి, తాండూరులో ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమే కానివ్వండి, సీసీ రోడ్లే కానివ్వండి, అన్నింటినీ కూడా దశల వారీగా అతి త్వరలోనే కంప్లీట్ చేయబోతా ఉన్నాం. దీనికి అందరూ కూడా సహకరించవలసిందిగా తాండూరు ప్రజలకు అప్పీల్ చేస్తూ విన్నవించుకుంటూ మరొకసారి, ఎందుకంటే ఇది వర్షాకాలం కనుక అందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, ఎందుకంటే అనుకోకుండా రాత్రి జరిగినట్టు రాత్రి అనుకోకుండా ఒక రెండు మూడు గంటలు భారీ వర్షం పడడంలో కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాస్తవం. ఎందుకంటే భూక ఈ వర్షం అన్నప్పుడు చెప్పి రాదు, దానికి తగిన జాగ్రత్తలు తాండూరు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా వారికి అప్పీల్ చేస్తాను. Thank you.